ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చిత్తూరు జిల్లాలోని ప్రముఖ రాజకీయ కుటుంబం డీకే ఫ్యామిలీ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తుండటంతో చిత్తూరు జిల్లా రాజకీయం రసవత్తరంగా మారనుంది. గతంలో డీకే ఆదికేశవ నాయుడు, ఆయన సతీమణి డీకే సత్యప్రభ ప్రత్యక్ష రాజకీయాల్లో క్రియాకీలక పాత్ర పోషించారు. అందరిచే డీకేగా పిలువబడే దళవాయి కొత్తపల్లి ఆదికేశవులు గారు జిల్లాలోని బలమైన సామాజిక వర్గమైన బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. పారిశ్రామికవేత్తగా, రాజకీయ నాయకుడిగా, ఆధ్యాత్మికవేత్తగా, సేవాధురంధరుడిగా పేరుగాంచిన డీకే ఆదికేశవులు కల్మషం లేని నిరాడంబర వ్యక్తిగా, అందరితోనూ కలివిడిగా ఉండి బోళాశంకరుడుగా, అడిగిన వారికి లేదనకుండా సహాయం చేసిన వ్యక్తిగా జిల్లాకు సుపరిచితులు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో చిత్తూరు నుండి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన డీకే తొలి ప్రయత్నంలో విఫలమైన రెండు వేల నాలుగు సంవత్సరంలో అదే స్థానం నుండి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించారు. ఆయన సతీమణి డీకే సత్యప్రభ సైతం చిత్తూరు అసెంబ్లీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎన్నో సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందిన డీకే ఆదికేశవులు గుక్కెడు త్రాగునీటికి అలమటించిన రాయలసీమ ప్రాంతవాసులకు సత్యసాయి వాటర్ మిషన్ ద్వారా రాయలసీమ జిల్లాలో సురక్షిత త్రాగునీటి స్కీములు అమలు చేసి రాయలసీమ వాసుల దాహార్తిని తీర్చడంలో వీరి కృషి పాత్ర ఎంతో ప్రముఖమైంది. టీటీడీ చైర్మన్గాను పనిచేసిన డీకే టీటీడీ తరఫున ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను రూపొందించి విజయవంతంగా అమలు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయం ఆనంద నిలయంను అనంత స్వర్ణమయం చేయాలని సంకల్పించి అందుకు అవసరమైన నిధులను కూడా సమకూర్చి పనులు చేపట్టినప్పటికీ కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆ కార్యక్రమం ఆగిపోయింది. బలిజకుల బాంధవుడిగా పేరుగాంచిన ఆదికేశవులు జిల్లాలోనే కాక రాయలసీమ వ్యాప్తంగా బలిజ కులస్తులు చేపట్టే పలు సామాజిక కార్యక్రమాలకు తోడ్పాటునందించారు. అన్ని రాజకీయ పార్టీలతో సన్నిహితంగా మెలిగిన డీకే ఆదికేశవులు వారి సతీమణి సత్యప్రభ గారు కాలం చేశాక కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చిన వారి కుటుంబ సభ్యులు తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానున్నారన్న వార్త వారి అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. డీకే దంపతుల మనవరాలు చైతన్య తేజస్విని జిల్లాలో సామాజిక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ప్రజలకు చేరువయ్యారు. గత ఏడాదిన్నర కాలంగా ఆమె తరచూ జిల్లాలో పర్యటించి పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండగా డీకే దంపతుల కుమారుడు డీకే శ్రీనివాస్ సైతం ప్రత్యక్ష రాజకీయాల పట్ల ఆసక్తిని కనబరిచారు. ఇటీవల ఆయన మీడియాతో ముచ్చటిస్తూ ప్రత్యక్ష రాజకీయాల పట్ల తన మనసులోని మాటను వెలిబుచ్చారు. మరోవైపు వారి సమీప బంధువు రాజంపేట పార్లమెంటు స్థానంలో టీడీపీ తరఫున క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో చైతన్య తేజస్విని ఇటీవల టీడీపీ, జనసేన పార్టీల కీలక నేతలతో భేటీ కావడంతో ఆమె రాజకీయ రంగ ప్రవేశంపై ఊహాగానాలు రేకెత్తగా ఆమె జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీ కండువా కప్పుకోవడం ద్వారా తన రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. గతంలో కేవలం చిత్తూరుపైన దృష్టి సారించిన డీకే కుటుంబం ఈ పర్యాయం చిత్తూరుతో పాటు మరికొన్ని నియోజకవర్గాలపైన కూడా దృష్టి సారించినట్లు సమాచారం. జిల్లాలో బలిజలు అధికంగా ఉండే తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లి, పుంగనూరు, Palamaner, చిత్తూరు నియోజకవర్గాలపై కూడా వారు దృష్టి సారించినట్లు తెలుస్తుండగా, ఒకటి రెండు స్థానాల్లో వారి కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా పోటీ చేయడంతో పాటు మిగిలిన నియోజకవర్గాల్లో తమ పార్టీ అభ్యర్థుల గెలుపుకు వారు అన్ని విధాల సహాయ సహకారాలు అందించనున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ వీరు రాజకీయాల్లో క్రియాశీలకం కావడం ద్వారా డీకే దంపతుల రాజకీయ పరంపరను కొనసాగించడానికి కృషి చేయగలరన్న ఆశాభావాన్ని డీకే అభిమానులు వ్యక్తం చేస్తున్నారు.